అంటే మీరు చెప్పిన విధానంగానే మీరు అంతా అనలైజ్ చేసుకుంటే ఆన్ లొకేషన్లో మీకు షూటింగ్ టైంలో డ్రోన్ కెమెరాస్ కానీ మామూలు కెమెరాస్ అవన్నీ పిక్చరైజ్ చేయడానికి ఎంత టైం పట్టింది? మీరు అనుకున్న షెడ్యూల్స్ ప్రకారమే జరిగేదా, లేదు అంటే ఆ ఘాట్లో అదంతా షూట్ చేయటం అదంతా కొద్దిగా ఏమైనా ఇబ్బంది జరిగేదా?
అంటే we have a great we have great producer Rajeev Reddy గారు అనమాట.
working experience చెప్పండి. Yes yes yes
అది చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తారు. నేను నేను చేస్తున్నప్పుడు నాకు ఆల్మోస్ట్ is a నాకు first direct first co director కూడా అలాగా.
brother.
And we have a co director Seshu గారని, చాలా మెటిక్యులస్ ప్లానర్ అండి.
అవును.
And I have a great direction team అండి. దానికి తోడు ఒక experience team like Thota Tharani sir was leading you know in the production design, plus Aishwarya గారు who look take care of the look. ఇంకో వైపు వచ్చేసి ఫ్రెష్ ఎనర్జీ మనోజ్ రెడ్డి గారిని మన కెమెరామెన్ అండి, కొత్త ఆయన.
కెమెరా ఓకే.
Then Sagar గారు మ్యూజిక్ డైరెక్టర్, కొత్త వాళ్ళు అన్నమాట. ఎడిటర్స్ కొత్త వాళ్ళు, చాణక్య గారు, వెంకట్ గారు, Ram Kishan master action choreographer. And it's a great team దొరికిందండి.
ఓకే.
అక్కడికి వెళ్తున్నప్పుడు అక్కడ ఛాలెంజ్ ఏంటంటే ఆ మౌంటైన్స్ ఎక్కటం ఛాలెంజ్ కాదండి, ఆ మౌంటైన్స్ కెమెరాలో బంధించడం ఛాలెంజ్.
What exactly నాకు అనిపించింది అదే, అందుకే అడిగాను.
అది మీరు డ్రోన్లు ఎగరేస్తే అంత కిక్ ఉండదండి. ఇప్పుడు డ్రోన్లు ఏంటంటే మన చాలా సినిమాలో డ్రోన్లు, ఇప్పుడు ఈ సినిమాలో కొన్ని డ్రోన్ షాట్ అనుకుంటామండి అది.
ఓకే
బట్ ఏంటంటే ఇక్కడ ఈ ఇక్కడ చేయాలంటే ఇంకో పర్వత శిఖరం ఎక్కాలండి. ఈ కొండ మీద షూటింగ్ చేస్తుంటే మేము మా కెమెరామెన్ గారు then his team అండి, it's extraordinary team he has, all are very young అండి.
ఓకే okay
అంటే అందరూ చెప్పాలంటే ఒక ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు నుంచి ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లోపల వాళ్ళండి అందరు.
Okay okay చాలా మంచి టీం దొరికినట్టు మీకు.
so it's new team అన్నమాట బేసికల్గా. ఎగ్జాక్ట్లీ వెళ్ళి ఒక ఆ ప్లేస్ నుంచి ఒక ఇక్కడి నుంచి కెమెరా పెడితే బాగుంటుంది ఇక్కడి నుంచి అనేది, దానికోసం వీళ్ళు సాయంత్రం వెళ్ళిపోయి లేకపోతే వేరే చోటకి వెళ్ళిపోయి అక్కడ టెంట్లు వేసుకొని రాత్రంతా ఉండి పొద్దున అక్కడి నుంచి ఎక్స్ట్రీమ్ వైడ్ షాట్స్ అక్కడి నుంచి తీసుకునేవాళ్ళం అండి.
టెన్ ఓకే
So we were able to capture great footage అండి.
ఓకే
అపార్ట్ ఫ్రమ్ that ఈ కొండల్లో షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక శారీరక శ్రమ హెవీగా ఉంటుందండి.
హెవీగా ఉంటుంది.
బట్ అందరం తెలిసి దిగామండి యాక్చువల్గా.
ఓకే.
ఇది కష్టమైన పని ఇష్టంగా చేసిన thing. And biggest help came from Anushka గారు అండ్ విక్రమ్ ప్రభు గారండి.
అది ఇబ్బంది ఉండదండి ఎప్పుడైనా. Okay.
When your stars actually వాళ్ళు వచ్చేసి లొకేషన్కి ముందే వచ్చేసి చేద్దామని ఉంటే అందరం ఇంకా వెంటబడి వెళ్తామండి. We got a great team who motivates each other and we're able to execute a great film అండి.